ఇందిరమ్మ లబ్ధిదారులకు ఆర్థిక కష్టాలు కూడా మొదలైనట్టుగా మనం చూస్తున్నాం ఈనాడులో. సో ఇళ్ల నిర్మాణానికి క్షేత్రస్థాయిలో సమస్యలు అని చెప్పేసి కూడా వార్త వస్తున్నాం. మొదటి విడతలో పనులు ప్రారంభమైనవి 16,189, 72,000 శాంక్షన్లకు గాను మొదలైనవి 16,189 ఇండ్లు మొదలైనవి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు. సో అయితే రాష్ట్రంలో 3 నెలల క్రితం మొదటి విడతలో మంజూరు చేసిన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పలువురు లబ్ధిదారులకు క్షేత్రస్థాయిలో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. క్షేత్రస్థాయిలో ఇందిరమ్మ ఇళ్ళకి ఏ సమస్యలు వస్తున్నాయట అంటే ప్రధానంగా నిర్మాణం ప్రారంభించడానికి ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. పాపం మన ఇల్లు కట్టుకునే పరిస్థితి లేకపోయాయి, మన దగ్గర పైసలు ఏడు ఉంటాయి. అయితే ప్రభుత్వం ఏదో స్కీమ్ ఐకేపీపై అవగాహన లేకనే అని కింద వార్త చెప్తా మీకు. నేను గతంలో YDnews వేదిక కూడా చెప్పినా, మా అన్ని న్యూస్లు ఫాలో అయితే ఎక్కడో మీరు మిస్ అవుతూ ఉంటారు. ఇందిరా ఇల్లు మొదలు పెట్టుకోవడానికి కూడా డబ్బులు లేకపోతే, సో మీకు indiramma illu శాంక్షన్ అయింది, మీరు అర్హులు ఉన్నారు, మొదలు పెట్టుకొని బేస్మెంట్ దాకా కడితేనే 1,00,000 రూపాయలు వస్తాయి కాబట్టి ఆ లక్ష ఐకేపీల ద్వారా మీకు ఇస్తారు, లోన్ లాగిస్తారు. ఆ లక్ష రాగానే ఇలా వీళ్ళకి ఆ లక్ష కట్టేస్తే అయిపోతుంది. అంటే మొదలు పెట్టుకోవడానికి తర్వాత ప్రభుత్వం వస్తూనే ఉంటాయి కదా, మొదలు పెట్టడానికి డబ్బులు లేని వాళ్ళ గురించి. అయితే ఇక్కడ మొదటి విడతలో భాగంగా రాష్ట్రంలో మండలానికి ఒక్కో గ్రామం చొప్పున ఎంపిక చేసిన మొత్తం 70,122 ఇళ్లకు ప్రభుత్వం అనుమతిచ్చింది. వాటిలో 46,432 మందికి మంజూరు పత్రాలు అందజేశారు. ఇందులో 16,189 మంది మాత్రమే ఇప్పటి వరకు ఇళ్ల నిర్మాణ పనులను ప్రారంభించారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి 4 విడతలుగా 5 లక్షల రూపాయలు లబ్ధిదారుడి ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుంది. నిర్మాణ దశలకు అనుగుణంగా ఈ మొత్తం విడుదల చేస్తారు. ఈ మేరకు 2,341 మందికి మొదటి దశలో చెల్లింపుల భాగంగా 1,00,000 రూపాయల చొప్పున మంజూరైనవి. ఎంత? 2,341 మందికి 1,00,000 రూపాయల చొప్పున మంజూరైనవి ఆల్రెడీ. ఈ వారం రెండో విడతలో భాగంగా నియోజకవర్గానికి 3,500 ఇండ్ల చొప్పున ఇళ్లను మంజూరు చేయడం ఉండడంతో క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న సమస్యలపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని లబ్ధిదారులు కోరుతున్నారు. సో ఆల్రెడీ ఇంకో విడతకు పోయే లోపల మొదటి విడతలో మొదలైనటువంటి ఈ సమస్య మొదలైతే ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నో దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి అంటారు. ఉదాహరణకు వనపర్తి జిల్లా కిల్లాగణపురం మండలంలో సల్కేలపురంలో మొదటి విడతలో 100 మంది లబ్ధిదారులు ఎంపిక చేశారు. ఎంత? 100 మంది. ఇందులో ఆర్థిక ఇబ్బందులతో 73 మంది పనులు ప్రారంభించలేదు. 100 మందిలో 73 మందికి ఆర్థిక ఇబ్బందులే ఉన్నాయి. మీరు ఇస్తానా లక్ష ఇస్తే కానీ మొదలుపెట్టే పరిస్థితులు లేరన్నట్టు. అలాగే నిజామాబాద్ గ్రామీణ మండలం మల్కాపూర్ ఏలోను 121 మంది లబ్ధిదారులకు గాను 87 మంది వివిధ కారణాలతో పనులను ప్రారంభించలేదు. సమస్య ఏంటంటే ఐకేపీపై అవగాహన లేక. సో ఇందిరమ్మ ఇళ్లకు 112 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక కూడా ఇస్తే ఉచిత రవాణాకు మార్గదర్శకాలు. సో వనపర్తి జిల్లా సల్కేపురంలో పునర్దశ దాటని ఓ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి చూస్తున్నాం. అయితే ఇందిరమ్మ ఇళ్లలో క్షేత్రస్థాయిలో వస్తున్నటువంటి సమస్యలు వేరే అంశం. అయితే ఆ ఇళ్లకు ఇసుకను ప్రభుత్వం ప్రొవైడ్ చేయడం ఇంకొక అంశం. ఇది చదివిన తర్వాత చదువుదాము. సో పునాది వరకు ఇంటిని నిర్మించుకోవాలంటే 2 లక్షల వరకు ఖర్చు అవుతుందని అంత స్తోమత తమకు లేదని పలువురు లబ్ధిదారులు అంటున్నారు. సో పునాదికే 2 లక్షలు అవుతున్నాయి, అంత స్తోమత మా దగ్గర లేదని మొదలు పెడతలేరట. అయితే పునాది కోసం ఇందిరాక్రాంతి పథకం ఐకేపీ ద్వారా రుణాలు అందిస్తామని మొదటి విడత డబ్బులు జమ చేయగా లబ్ధిదారులు తిరిగి చెల్లించాలని ప్రభుత్వం చెబుతోంది. చాలామందికి ఐకేపీ రుణం ఇస్తారన్న అవగాహన లేదు. సో ఈ వార్త చూస్తున్న వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఇందిరా క్రాంతి పథకం ఐకేపీ ద్వారా మీకు 1,00,000 రూపాయలు వస్తాయి, రుణం వస్తుంది మీకు. ఆ బేస్మెంట్ కట్టంగానే ప్రభుత్వం ఇందిరమ్మ స్కీమ్ ద్వారా వచ్చే 1,00,000 రూపాయలు ఇస్తుంది కదా, ఇయ్యంగానే ఇటు కట్టేయాలన్నట్టు. ఇక గిది లెక్క. ప్రభుత్వం ఉచితంగా ఇసుక సరఫరా చేస్తామని చెప్పింది. పలు చోట్ల దీనికి అంతరాయాలు ఎదురవుతున్నాయి. 400 నుంచి 600 చదరపు అడుగుల లోపు ఇంటి నిర్మించుకోవాలన్న నిబంధనతో కొందరు లబ్ధిదారులు నిర్మాణానికి తటపటాయిస్తున్నారు. అంతే కదా, ముందుగా ఇది ప్రభుత్వం దృష్టికి పోవాలని నేను చాలాసార్లు అంటేనే ఉన్నాను, నిన్న కూడా చెప్పిన ఇదే అంశం. మొదట్లో ఏమన్నారంటే అది 400 నుంచి 600 చదరపు గజాల దాకా ఎంత కట్టుకున్నా సరే మినిమం అయితే అంత ఉండాలి, 400 చదరపు గజాలు అట్లా. అది దాటి ఎంత కట్టుకున్నా సరే లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా వాళ్ళని కట్టుకొని ఇయ్యరు అని చెప్పారు. ఇప్పుడు అంతా దాటితే వాడు బిలో పావర్టీ లైన్ కాదు కదా, 400 600 చదరపు గజాలు దాటి కట్టుకుంటే వాళ్ళు లబ్ధిదారులు కాడు, మేము వాళ్ళకి ఏమంటారు. ఇగో దాని ద్వారా చాలామంది కూడా ఆగిపోయారు పరిస్థితి ఉంది. కొన్ని గ్రామాల్లో మేస్త్రీల కొరత ఉంది, వారు అడ్వాన్స్ కావాలని అడుగుతున్నారు. ఈ డబ్బులు చెల్లించలేక కొందరు లబ్ధిదారులు వెనకడుగు వేస్తున్నారు. మార్కెట్లో స్టీల్, సిమెంట్, కంకర ధరలు బాగా పెరిగిపోయాయి. ప్రభుత్వం తక్కువ ధరకు వచ్చేలా ఆ కంపెనీలతో మాట్లాడాలని పలువురు కోరుతున్నారు. మాట్లాడతామన్నారు. ఏ కంపెనీలో మాట్లాడినా ఏ కంపెనీ వాడు ఇందిరమ్మ ఇల్లుకు తక్కువ పైసలు ఇవ్వాలి. అదొక లబ్ధిదారుల డేటాను ఆయా సిమెంట్, స్టీల్ కంపెనీలకు ప్రభుత్వం ప్రొవైడ్ చేసి ఈ పథకం ద్వారా ఎవరైనా కట్టుకుంటే వాళ్ళకి తక్కువ ధర ఖచ్చితంగా ఇవ్వాలని కండిషన్ పెడితే వాళ్ళకి ఏమైనా హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. మొదలు పెట్టు అనబడితే వాళ్ళకి మొదలు పెడదామంటే పైసలు లేవా. పలు గ్రామాల్లో లబ్ధిదారులకు మోడల్ ఇంటిపై అధికారులు, సిబ్బంది పూర్తిస్థాయిలో అవగాహన కల్పించలేదు. అధికారులు కొలతల పేరుతో కొత్త నిబంధనలు పెడుతున్నారని, దీంతో బిల్లులు వస్తాయో రావోనని పలు చోట్ల లబ్ధిదారులు జగ్గుతున్నారు. ఇలాంటి సందేహాలను నివృత్తి చేయాల్సి ఉంది. పునాది పూర్తయిన ఇళ్లకు 1,00,000 రూపాయలు జమ చేస్తుండటంతో మిగతా లబ్ధిదారులు తమ పనులను ప్రారంభిస్తున్నట్లు హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ గౌతమ్ తెలిపారు. మొదటి దశలో ఎంపిక చేసిన ప్రాంతాల్లో పనులు వేగవంతమవుతున్నాయన్నారు. ఇళ్లకు ముగ్గు వేసే సమయంలోనే 500 చదరపు అడుగులు ఉండాలని చెబుతున్నామని, 600 చదరపు అడుగుల వరకు నిర్మాణం చేసుకోవచ్చన్నారు. పునాది పూర్తి కాగానే వెంటనే బిల్లులు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ముందు ఖర్చు చేసే స్తోమత లేని వారు పేదలుంటే వారికి ఐకేపీ రుణాలు అందిస్తామని అంటున్నారు. సో ఇది మళ్ళీ మళ్ళీ అదే విషయం. సో హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గౌతమ్ కూడా తెలిపారు, మొదటి దశలో ఎంపిక చేసిన ప్రాంతాల్లో వేగవంతం అవుతున్నాయని చెప్పారు. సో ఇందిరా క్రాంతి పథకం కింద రుణాలు ఇస్తారు. ఇల్లు మొదలు పెట్టలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు దాంట్లో తీసుకోరు, దాని గురించి కనుక్కోరు. మీ స్థానికంగా ఈ ఇందిరాక్రాంతి పథకానికి సంబంధించి అధికారులు ఎవరు ఉంటారు, లేకపోతే ఎంపీడీఓ అధికారులు అడిగినా కూడా చెప్తారు. అక్కడ రుణం ఏ విధంగా తీసుకోవాలి, ఏం కథ కార్ఖానా అనేది కనుక్కొని ఆ ఇందిరమ్మ ఇల్లు మొదలు పెడితేనే 1,00,000 రూపాయలు వస్తాయి. ఇక ఇదొక అంశం. అయితే ఇదే ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి